జర్నలిస్టుల దీక్షకు సంఘీభావం తెలిపిన బీసీ సంక్షేమ సంఘం. జగిత్యాల జిల్లా కేంద్రంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని గత 8 రోజులుగా చేస్తున్నటువంటి దీక్షకు సంఘీభావం తెలిపినారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర కార్యదర్శి ముసుపట్ల లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, 8 రోజులు గడుస్తున్నా ప్రభుత్వానికి ఇది చాలా చిన్న విషయం అయినప్పటికీ పట్టించుకోవడం లేదన్నారు. ఇలాగే కొనసాగితే మేము కూడా దీక్షలు కొనసాగిస్తామన్నారు. న్యాయమైన డిమాండ్ కనుక అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు కేటాయించాలని వారు అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ముసుపట్ల లక్ష్మీనారాయణ, ఆర్గనైజింగ్ సెక్రటరీ రామ్ ఈశ్వరయ్య, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ తిరుపురం రామచందర్, బొమ్మిడి నరేష్ కుమార్, రాయికల్ పట్టణ అధ్యక్షుడు సామల సతీష్, తునికి నాగరాజు, కత్తురోజు విజయ్ కుమార్, అమీనుద్దీన్, ఋషికేశ్, ముద్దం గంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తిననా తిననా.
కావాలి, కావాలి. We want, we want. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
ఇయ్యాలి, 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 ఇయ్యాలి. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
గత 8 రోజులుగా సమయాన్ని ప్రభుత్వం సహకరించాలని బీసీ సంక్షేమ సంఘ తరఫు నుంచి అందరం కోరుకుంటున్నాం. మరి ఇంకా ఎన్ని రోజులు ప్రభుత్వం స్పందించట్లేదు. కార్యక్రమం ఈ రోజుతో ఎనిమిదో రోజు చేరుకుంది.
ఈ సందర్భంగా పాత్రికేయుల న్యాయమైన డిమాండ్ను నెరవేర్చాల్సిందే. మా పాత్రికేయ సోదరులందరికీ మేము సంఘీభావం తెలుపుతాం, వారి వెంట నడుస్తామని చెప్పేసి మా దీక్ష శిబిరానికి విచ్చేసిన బీసీ సంఘం నేతలకి, అలాగే వార్డు కౌన్సిలర్, మా వార్డు కౌన్సిలర్ ఎందుకంటే మేము ఈరోజు ఈడ కూర్చున్న ప్లేస్ వారి పరిధిలోనే, రేపు మేము కూర్చుండబోయే భవనం కూడా వారి పరిధిలోనే. వారు మా కౌన్సిలర్, మా తరఫున కొట్లాడే వ్యక్తి అని మేము భావిస్తున్నాం. వారికి హనుమల్ల కౌన్సిలర్ హనుమల్ల జయశ్రీ గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే బీసీ సంఘం మహిళా విభాగం అధ్యక్షురాలు వారు సభను ఉద్దేశించి, మా దీక్షను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
పాత్రికేయ సోదరులకు ప్రప్రథమంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవాళ ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి మన పాత్రికేయ మిత్రులను ఏ గవర్నమెంట్ వచ్చినా వదిలిపెట్టేసి కేవలం వాళ్ళను పాత్రికేయులుగానే మాత్రమే వాడుకుంటూ వాళ్ళ స్వలాభం కోసమే వాడుతున్నారు. కానీ వాళ్ళకేం కష్టాలు ఉన్నాయి, వాళ్ళకేం చేయాలన్న ఆలోచన కూడా ఏ ప్రభుత్వం వచ్చినా చేయట్లేదు. ప్రతిసారి పోరాటం చేస్తున్నారు. పోరాటం చేసినప్పుడల్లా ఏదో ఒక మాట చెప్పి ప్రభుత్వం దాన్ని పక్కకు పెట్టేస్తున్నారు. కానీ ఇవాళ ప్రభుత్వం నడవాలన్నా ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క అంటే వాళ్ళు చేసే పథకాలు ఏవైనా ప్రజలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా పత్రికా మిత్రులు ఉంటేనే అది సాధ్యమవుతుంది. ప్రజలకు విషయాలు తెలియాలంటే వీళ్ళు లేకపోతే అసలు విషయాలే తెలియదు. ఇవాళ మేము యానిమల్ కేర్ సెంటర్ అని చెప్పి ఇవాళ ఇనాగ్రేషన్ చేసేది. అంటే కుక్కలతో చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు రోజు పేపర్లలో టీవీలలో చూస్తున్నాం. ఇవాళ అది ఇనాగ్రేషన్ అయిందంటే ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమం తెలియాలంటే ఇవాళ పాత్రికేయులు ఉండాలి. మరి ఆ విషయం తెలవాలంటే ప్రజలకు వెళ్ళాలంటే మరి ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్సీ గారు కానీ ఖచ్చితంగా దీన్ని అంటే మన పని ఇంటి పని అయితే ఏ రకంగానైతే కష్టపడి సాధించుకుంటామో ఇవాళ మన ఇంటి పని మన వాళ్ళు అని చెప్పి అనుకుంటే ఖచ్చితంగా సాధించగలుగుతారు ఎమ్మెల్యే గారైనా ఎమ్మెల్సీ గారైనా. ఎందుకంటే మన కుటుంబ సభ్యులే కదా వీళ్ళు కూడా. మన కుటుంబంలో ఒకరు కష్టం వస్తే మనం ఖచ్చితంగా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ కష్టం తీరేదాకా పోరాడతాం. ఇవాళ ఈ వీళ్ళనైతే ఒక 100-150 మంది మాత్రమే ఉన్నారు కావచ్చు నాకు తెలిసి, అంత చిన్న పెద్ద కలిపితే మనం ఎంత ఇవాళ 4000 ఇండ్లు గతంలో ఇచ్చిన 4000 ఇండ్లు పోగా మళ్ళా 4000 ఇండ్ల డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినాం. ఇవాళ మనకి ఎక్కడంటే అక్కడ గవర్నమెంట్ స్థలం ఉంది. ప్రభుత్వ స్థలాల్లో కేవలం వీళ్ళు అడిగేదంతా వాళ్ళ డిమాండ్ ప్రకారం 300 చదరపు గజాలు ఇవ్వాలంట. కానీ అంత కాకపోయినా కనీసం వీళ్ళకి ఎంత ఒక ఇల్లుకి ఎంత అవసరం ఉంటుందో, 150 గజాల 200 గజాల ఖచ్చితంగా ఇచ్చినట్టయితే మీరు ఒకటండి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. ఎందుకంటే మనం మన ఇంట్లో ఇస్తలేం, ప్రజల మన ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలు ఉన్నాయి, ఆ స్థలాలలో ఇచ్చేస్తే సరిపోతుంది కదా. ఇవాళ నేను ఈ స్థలంలో ఇక్కడ నిలబడ్డా అంటే వాస్తవంగా నేను ఒక ఇండిపెండెంట్ కౌన్సిలర్గా నిలబడ్డా. నిలబడ్డ తర్వాత నాకు వీళ్ళు ప్రోత్సహిస్తేనే ప్రజలు ఉన్న సమస్యలు కూడా ప్రతి ఒక్కరిని నేను దృష్టికి తీసుకెళ్ళినప్పుడు నాకు ఒక సోదరులాగా నా వెన్నంటే ఉండి నన్ను నడిపించినందుకు నేను ఇవాళ వాళ్ళకు వెన్నంటే ఉండి వాళ్ళ పోరాటానికి నేను మద్దతు తెలుపుతూ ఖచ్చితంగా వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే వారికి గౌరవ ముఖ్యమంత్రి వారి దృష్టికి తీసుకెళ్లడం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం, మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్సీ ఎమ్మెల్యే గారిని కూడా చాలా వరకు ఎంత వీలైతే అంత ఒత్తిడి తీసుకొచ్చి వీళ్ళ సాధన కొరకు నా వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళ పోరాటానికి నా పూర్తి మద్దతు తెలియజేస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చిన.
ఇరు దేశాల మధ్య సరిహద్దు సమస్యలు కాదు, చాలా మీరు అన్నట్టు ప్రభుత్వ స్థలాలు చాలా ఉన్నాయి జగిత్యాల పట్టణ పరిధిలో. మమ్మల్ని వాడుకొని కరివేపాకులాగా వదిలేస్తున్నారే తప్ప, అయ్యో మరి మీకు ఏం సమస్యలు ఉన్నాయి, మీ సమస్యలను మేము తీరుస్తామని ఆ దిశగా అడుగులు పడడం లేదు. మీరు చూసుంటారు, చాలా సందర్భాల్లో ఇంటర్వ్యూలు చేసేటప్పుడు మా పాత్రికేయులు అడుగుతుంటారు, ఏదైనా జర్నలిస్ట్ ఏదైనా రాజకీయ నాయకుడికి సమస్య వచ్చినప్పుడు, అన్నా మరి మీ కార్యాచరణ ఏంది, అన్నా మరి మీకు ఏం పదవి వస్తుంది, మరి మీకు మంత్రి పదవి వస్తుందా, మీరు కేబినెట్లో తీసుకుంటారా, ఏ మంత్రి పదవి వస్తుంది, ఒకవేళ ఇవ్వకుంటే మరి మీ భవిష్యత్తు ఏందన్నా అని ఎన్నో సమస్యల గురించి మేము అడుగుతుంటాం. కానీ మమ్మల్ని మాత్రం ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ అధికారి కానీ మరి మీ కష్టాలేంది, మీ కష్టాలు ఎట్లా సమస్యలు పరిష్కరించాలి, ఆ దిశగా మేము ఒక అడుగు ముందుకేస్తామని ఆ దిశగా మాత్రం ఎవరు ఆలోచన చేయడం లేదు. ఇప్పటికైనా రాజకీయ నేతలారా, అధికారులారా, పాలకులారా, మా గురించి ఆలోచన చేయండి. మేము మీకోసం పనిచేస్తున్నాం. గత 30 ఏళ్ళుగా ఓ పూట తిన్నా తినకున్నా మా ఫ్యామిలీని పట్టించుకోకుండా మీ వెంట నడిచినాం. మీ రాజకీయ ఎదుగుదలకు మేము మా వంతు పాత్ర పోషించినాం. దయచేసి మీరు మా సమస్యను ఒక మీ కుటుంబంలో ఒక సభ్యుడి సమస్యగా భావించి మా సమస్యను ఎంత తొందరగా సాధ్యమైతే అంత తొందరగా పరిష్కరించి మా సొంతింటి కల నెరవేరుస్తారని ఆశిస్తూ మా శిబిరానికి విచ్చేసి మీ వెంట మేము నడుస్తామని సంఘీభావం తెలిపిన బీసీ సంఘం నేతలకి, అలాగే మా వార్డు కౌన్సిలర్ హనుమల్ల జయశ్రీ రఘు గారికి మా జర్నలిస్టుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ మా సమస్య పరిష్కారం అయ్యే వరకు మీరు మాకు సహకారాలు అందించాలని మరొకసారి మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాం.
శుభాశీస్సులు తెలియజేస్తూ, నిజంగా మనం ఆలోచించినట్టయితే దేశంలో కానీ ప్రపంచంలో కానీ చాలా అత్యుత్తమైన ప్రొఫెషను జర్నలిజం. ఈ జర్నలిజం ద్వారానే ప్రభుత్వానికి తర్వాత ప్రజలకు వారధిగా ఉంటూ అన్ని సమస్యలనన్నీ తెలియజేస్తూ వాటిని ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
మరి జర్నలిస్టులకు స్థలాలు కావాలని ఇప్పుడే కాదు, చాలా సంవత్సరాల నుండి కోరడం జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా మారిపోయినాయి, కొత్త ప్రభుత్వాలు కూడా వచ్చినాయి. కానీ ఎవరు కూడా దీని మీద కాన్సన్ట్రేషన్ చేసి నిజంగానే ఇది చిన్న విషయము, మరి ఆ జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వాలని ఇంకా వస్తలేదు. దాని కొరకు జర్నలిస్టులు తర్వాత మా తరఫున కూడా మీ అందరికీ కోఆపరేషన్ చేస్తూ ఈ యొక్క స్థలాలు పొందే వరకు కూడా తప్పకుండా మనము కలిసి పోరాటం చేస్తామని నేను మా బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా కోరుతున్నాను. జై హింద్.
దీక్షకు బీసీ సంక్షేమ సంఘం పూర్తి మద్దతునిస్తుంది. ఈ రోజు జగిత్యాల జిల్లా కేంద్రంలోని 20 మండలాల నుండి వివిధ మండలాల కేంద్రం నుండి ఈరోజు బీసీ నాయకులు విచ్చేయడం జరిగింది. మహిళా అధ్యక్షురాలు జయశ్రీ హనుమాల జయశ్రీ గారు కూడా చాలా చక్కగా వివరించారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు గిట జర్నలిస్టులు కూడా ఇళ్ల స్థలాలను కేటాయించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా మా ఉద్యమాలను విస్తరిస్తామని హెచ్చరిస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టుల దీక్షకు మద్దతుగా నిలిచిన సంఘీభావం తెలిపేందుకు వచ్చిన పట్టణ స్వర్ణకార సంఘం మరియు జగిత్యాల మా దీక్షా శిబిరానికి విచ్చేసిన స్వర్ణకార సంఘం అధ్యక్షులు గన్నేరువరం బుచ్చయ్య గారికి, అలాగే గౌరవ అధ్యక్షులు నాగభూషణం గారికి, బుల్లియన్ గారికి, రమేష్ గారికి, వినోద్ కుమార్ గారికి, అరుణ్ కుమార్ గారికి, శ్యామ్ సుందర్ గారికి, అలాగే నర్సింగోజు భాస్కర్ గారికి, మా జర్నలిస్టుల పత్రాన సంతోష్ గారికి మా కూడా పాలు పంచుకుంటాం. వారికి మేము వెన్నుదన్నుగా నిలిచి వారి న్యాయమైన డిమాండ్ నెరవేర్చే వరకు మా సంఘీభావం ప్రకటిస్తాం, వారికి సహకారం అందిస్తామని చెప్పేసి మీ విలువైన సమయాన్ని వెచ్చించి మా దీక్ష శిబిరానికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్సుమాంజలు తెలియజేస్తూ.
గురించి మా పట్టణ స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైనా జర్నలిస్టులు ఉంటేనే జగిత్యాల కానీ ఎక్కడైనా కానీ ఏమైనా కానీ అన్ని సమస్యలు ప్రతి ఒక్కరికి చేరవేసేవారు, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించేవారు ఒక జర్నలిస్టులు మాత్రమే. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లి జర్నలిస్టుల కోసం ఇళ్ల స్థలాలు కేటాయించాలని, అలాగే అందరూ మొత్తం మా స్వర్ణకార సంఘం ఆధ్వర్యంలో వీళ్ళ దీక్షకు పూర్తి మద్దతు కోరుతూ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
జర్నలిస్టు ఐక్యత. ఈరోజు నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మన మీడియా మిత్రులందరికీ నా పాదాభివందనములు. ఈరోజు చేస్తున్నటువంటి ఇప్పటికి 12 రోజులు అవుతుంది, 12, ఏడవ రోజు అవుతుంది. దీనికి మద్దతుగా మా కుల సంఘం, స్వర్ణకార సంఘం మరియు బులియన్ సంఘం వారు అందరం కలిసి వారికి మద్దతుగా వెన్నంటే ఎప్పుడు ఉంటామని మేము వాళ్ళకు హామీ ఇస్తున్నాము. వీళ్ళ కోరికలు గవర్నమెంట్ తప్పనిసరిగా ఆధీనంలో తీసుకొని వాళ్ళకు అమలు చేయాలని మా కోరిక ఉన్నది. అందరి మేరకు మేము మా సంఘం నుండి మేము మద్దతు తెలుపడానికి ముందుగా ఉన్నాము.
లో నాలుగవ పిల్లర్గా చెప్పబడే అటువంటి వాళ్ళు జర్నలిస్టులు. మరి అట్లాంటి జర్నలిస్టులు
మన పాత బస్ స్టాండ్.
ఎన్నో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడంలో ముందు వరుసలో ఉంటారు.
ఓకే, మన ఇది ఆర్డీఓ ఆఫీస్ కాడికి రా.
మరి అట్లాంటి వాళ్ళే ఈ రోజున రోడ్డున పడి వాళ్ళు యాచించే స్థితికి చేరిండ్రు అంటే ఈ ప్రభుత్వము ఎంత నిర్లక్ష్య ధోరణితోటి వ్యవహరిస్తుందో మనకు తెలుస్తుంది.
చౌరస్తా. వచ్చిందా అన్న? వచ్చిందా?
మరి ఇట్లాంటి నిర్లక్ష్య ధోరణిని వీడి వారు ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళు కోరుకునేది పెద్దగా ఆ తీర్చలేనటువంటి సమస్యలే కాదు, కేవలం ఇళ్ల స్థలాలు మాత్రమే కోరుకుంటున్నారు.
రమ్మను.
మరి అది కూడా ఇవ్వనప్పుడు ఈ ప్రభుత్వము ఏం చేస్తున్నట్టు వాళ్ళు మనము ప్రశ్నించవలసి ఉంటుంది.
బాపు
మా స్వర్ణకార సంఘం తరఫున తప్పకుండా వారికి నిరంతరము మద్దతు ప్రకటిస్తాము.
వెళ్ళినా బాపు, ఇక్కడనే ఇప్పుడే మన టైసన్ చౌరస్తా కాడ ఉన్నా.
ఇప్పుడే కాదు, తర్వాత మళ్ళీ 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 కూడా మేము వచ్చి ప్రకటించేటువంటి అవకాశం ఉన్నది.
పోతుండ్రా?
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
అయ్యో అత్తు.
జర్నలిస్టులు చేస్తున్న ఈ ఆందోళన ఈరోజు 7వ రోజు. ఆందోళన అంటే కూడా తప్పు, ఇది చాలా నిరాహార దీక్ష, శాంతియుతంగా చేస్తున్నటువంటి దీక్ష. ఈ దీక్షకు మద్దతుగా మేము స్వర్ణకార సంఘం తరఫున విచ్చేశాం. జర్నలిస్టులు ఏవైతే వాళ్ళు న్యాయమైన కోరికలు అడుగుతుర్రో వారికి కేవలం ఇళ్ల స్థలాలు మంజూరు చేయమని మాత్రమే అడుగుతుర్రు. వారికి వెంటనే ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వాళ్ళు ఈ సమ్మెను విరమింపజేయాల్సిందిగా సర్కారు వెంటనే బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరొక విషయం, రవిగాంచని చోటు కవిగాంచినట్టు ఆ కవిగాంచని చోటు కూడా జర్నలిస్టు పోయి అంతటి సమస్యతో కూడి ఉన్న ప్రాంతాలకు వెళ్ళి కూడా వాళ్ళు వార్తలు సేకరించి అందరి దృష్టి ముందు పెడుతున్నారు. అలాంటి ఈ జర్నలిస్టులకు న్యాయం చేయాలని మా సహకార సంఘం తరఫున మేము గవర్నమెంట్ను కోరుతున్నాం. ఇళ్ల.